సంగారెడ్డి చౌరస్తాలోని పెప్సీ పరిశ్రమ యూనియన్ ఎన్నికల్లో ఉద్యోగులకు ఉద్యోగ భద్రతతో పాటు మెరుగైన సౌకర్యాల కల్పన కోసం VBLపెప్సి పరిశ్రమలో ఈ నెల పదిహేను తేదీన జరగనున్న యూనియన్ ఎన్నికల్లో భాగంగా ఈరోజు గేట్ మీటింగ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ యూనియన్ ఎన్నికలలో CITUయూనియన్ చుక్క గుర్తుకు ఓటు వేసి భారీ గెలిపించాలని కార్మికులను కోరిన CITUరాష్ట్ర అధ్యక్షులు చుక్క రాములు. ఈ కార్యక్రమంలో CITUరాష్ట్ర ఉపాధ్యక్షులు మల్లికార్జన్, జిల్లా అధ్యక్షులు బీరం మల్లేశం, కార్యదర్శి సాయిలు, CITUనాయకులు బాలరాజు, బాగారెడ్డి మరియు VBLపెప్సి పరిశ్రమ ఉద్యోగులు పాల్గొన్నారు.
జరగబోయేది గతంలో చెప్పారు కదా, గుద్దుతే బల్ల కాదు కింద అచ్చులు పడాలని. అప్పుడు పడ్డాయో లేదో కానీ ఈ ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నాము. ఇప్పుడు యాదయ్య కొనసాగించవలసిందిగా కోరుతా ఉన్నాము.
కుదరదు. ఏదైతే ఏదైతే షిఫ్ట్ షెడ్యూల్ ఉందో ఆ shift schedule hundred percent follow కావాలి. ఇప్పుడు రేపటి నుంచి అది అమలు అయితే ఫస్ట్ నుంచి ఒకసారి చూసుకోండి. తర్వాత ఎఫ్డిఏ ఎఫ్డిఏని తీసుకుపోయి నుండి పోరాటాలు చేసినాం. కానీ ఇప్పుడు ఎందుకు వచ్చినాం? అక్కడ సరైన అధ్యక్ష అధ్యక్షుడు సరైనడు కాడు, నాయకత్వ లోపం, అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఇంకా ఇయర్లీ గిఫ్ట్ ఒకటి సమస్య ఉంది మనకు. ప్రతిసారి అసలు నాలుగు వందలు, ఎనిమిది వందలు, ఏడు వందలు మళ్ళీ అది సమస్య. గుడ్ క్వాలిటీ ఏది పది రూపాయలు ఇచ్చినా కూడా మంచి క్వాలిటీ. ఇంతకు ముందు ఉన్న సమస్యల్ని ఈసారి చాలా క్లియర్గా రాసుకోవాలని మన ఉద్దేశం ఉండే. కానీ మేనేజ్మెంట్కి ఏదేదైతే అవసరం ఉన్నాయో అవి చాలా క్లియర్గా రాసుకొని మనకి ఏవైతే అవసరం ఉన్నాయో అవి తొక్కి పడేసి పక్క తీసే ప్రయత్నం చేసే ఉన్నారు. ఇంకోటి షిఫ్ట్ రిలీవింగ్ లా షిఫ్ట్ రిలీవింగ్ మిషన్ కానీ వేయాలి. తర్వాత షిఫ్ట్ మళ్ళీ షిఫ్ట్ అలవెన్స్ ఏదైతే నాలుగు వందల యాభై ఉందో షిఫ్ట్ షెడ్యూల్ ప్రకారమే hundred percent shift schedule follow కావాలి. Hundred percent shift schedule follow కాకపోతే నీకు.
చేసి ఇవాళ ఇక్కడ నిలబడ్డాం. కానీ గత రెండేళ్ల కిందట కొంతమంది కార్మిక సోదరులు వాళ్లకు మార్పు అనేటువంటి పేరు మీద వ్యక్తిగత ఎవరో ఇద్దరు ముగ్గురు వ్యక్తుల యొక్క స్వార్థం కోసం ఇంకో సంఘాన్ని తీసుకొచ్చి ఆ సంఘం మరి ఏర్పాటు చేసినటువంటి దాన్ని పక్కన పెట్టి మాకేం వస్తుంది, మేము గెలిస్తే బాగుంటుంది అని చెప్పే ఉద్దేశంతో గత రెండేళ్ల కిందట రకరకాల అబద్ధాల ప్రచారాలు చేసి కార్మికుల్ని మభ్యపెట్టి మార్పు తీసుకొస్తాం, మాకు అవకాశం ఇవ్వండి, ఒక్క అవకాశం అని చెప్పి చెప్పారు. ఒక్క అవకాశం ఇచ్చినందుకు ఇవాళ ఏం జరిగింది అని అంటే ఈ ఇరవై నాలుగు సంవత్సరాలలో ఎప్పుడు ఈ కంపెనీ లోపల యూనియన్ మీటింగ్ పెట్టుకుంటే పర్మిషన్ లేకుండా ఉండే పరిస్థితి లేదు. ఇవాళ labour department, deputy commissioner of labour, returning officer రాతపూర్వకంగా లెటర్ ఇచ్చి లేబర్ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇవ్వాలి అని చెప్పి ఈ మేనేజ్మెంట్ కు చెప్తే ఇవాళ మేనేజ్మెంట్ వాడు అందరి వర్కర్లను తోలుకొని మన మనం పశువులను గెలుపుతాం చూడండి, అట్లా గెలుముకొని లోపలికి తీసుకుపోతా ఉన్నాడు. దేనికి సంకేతం ఇది అంటే ఇలాంటి మార్పును మనం కోరుకున్నామా? ఇలాంటి మార్పు మనకు కావాలనా? దానికోసమేనా రెండేళ్ల కిందట వీళ్ళన్నీ చెప్పినటువంటి మాటలు? ఒక్కసారి దయచేసి ఆలోచించండి. ఇలా ఈ ఎన్నికలు జరిగేటువంటిది ఏదో కార్మికులకు కార్మికులకు మధ్యలో జరిగేటువంటి ఎన్నికలు కాదు. ఇవాళ రేపు రాబోయేటువంటి రెండు సంవత్సరాల పాటు ఈ కంపెనీ యాజమాన్యం ఏ యూనియన్ కార్మికుల తరఫున మాట్లాడేటువంటి అధికారం ఇవ్వాలి అని చెప్పి నిర్ణయించేటువంటి ఎన్నికలు. అంతే తప్ప అక్కడ కూర్చున్నటువంటి వాళ్ళకో లేదంటే ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళకో వీళ్ళకి మధ్యలో పోటీ పెట్టి మరి ఎన్నికలు జరిపేటువంటిది కాదు అని చెప్పేది దయచేసి గమనించాలి. మరి ఈ రెండు సంవత్సరాల కాలంలో వాళ్ళు ఒక అగ్రిమెంట్ చేశారు. ఏడు వేతన ఒప్పందాలు CITU చేసింది. ఏడు వేతన ఒప్పందాలు పక్కన పెట్టుకొని ఈ యొక్క అగ్రిమెంట్ పక్కన పెట్టుకొని మీరు దయచేసి చూడండి. అగ్రిమెంట్ కాపీ నా దగ్గర ఇలా వాళ్ళ సంతకాలు పెట్టిన కాపీ ఉంది. ఇది బహుశా మీకు ఎవరికి కూడా వాళ్ళు చూపెట్టరు, చూపెడతారు అనేటువంటి నమ్మకం కూడా లేదు. ఈ అగ్రిమెంట్ వీళ్ళు ఏం రాశారు, ఏమేమి అంశాలు రాశారు, ఇలా చెప్పినటువంటి ఇప్పటిదాకా ప్రేమ్ చెప్పాడు, యాదయ్య చెప్పాడు. అగ్రిమెంట్ లో స్వయంగా కూర్చున్నటువంటి యాదయ్య అక్కడ జరిగిన చర్చల సారాంశాన్ని చెప్పాడు. కానీ మనమేం లాస్ అయ్యాం, మన కార్మిక వర్గానికి ఏ విధంగా లాస్ అయింది? వంద రూపాయలు ఎక్కువ తక్కువ అనేటువంటి దానికోసమే కాదు, ఇవాళ పాలసీ మ్యాటర్లు మరి విధానపరమైనటువంటి నిర్ణయాలు ఏ విధంగా వీళ్ళు చేసుకొచ్చారు. ఆ రోజు వాళ్ళు మాట్లాడారు, కరోనా వచ్చింది, రెండు సంవత్సరాల పాటు కనీసం కంపెనీలలో ఒక్కడు ఒకడు మాట్లాడుకోలేడు, ఒకడికొకడు దగ్గర చేయిలు కలపలేడు, మూతికి బట్టలు కట్టుకొని తిరుగుతున్నాం. ఆ రోజు ఏడు లైన్లుంటే ఒక్క లైన్ కూడా సక్రమంగా ఒక్క రోజు కూడా నడవని పరిస్థితుంది. సంవత్సరం మొత్తం కొట్టించుకుంటే ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షల కేసుల ప్రొడక్షన్ లేదు అని చెప్పేటువంటి పరిస్థితులలో మనం ఆ రోజు ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఐదు రూపాయలు వేతన ఒప్పందం చేస్తే వీళ్ళు తగ్గించారు, వీళ్ళు నాశనం చేశారు. మాకు మేము వస్తే మేము వేల వేల రూపాయలు బ్రహ్మాండమైనటువంటి అగ్రిమెంట్ చేస్తామని చెప్పి చెప్పారు. అయ్యా.
ఇక్కడ పెప్సీ కార్మికులకే దక్కుతుంది. మరి ఇప్పుడు ఇంత పెద్ద ఎత్తున నడుస్తుంటే ఈరోజు వేతన ఒప్పందము ఎందుకు తాకట్టు పెట్టిందని చెప్పేసి మేము సభాముఖంగా ప్రశ్నిస్తున్నాము. వీడియో తీసేసినావు, ప్రమోషన్ పాలసీ తీసేసినావు, అట్లాగే మెడిక్లెయిమ్ పాలసీని కూడా తాకట్టు పెట్టినట్టు పరిస్థితి మరి చూస్తా ఉన్నాం. మరి ఇంత పెద్ద పరిశ్రమలో రెండు కోట్ల డెబ్బై లక్షల ప్రొడక్షన్ తీసే కంపెనీ లోపల ఇదా వేతన ఒప్పందం అని చెప్పేసి ఇంత ఇంత పెద్ద ఎత్తున ప్రొడక్షన్ తీసినటువంటి కంపెనీలో ఈ కార్మిక వర్గాన్ని నువ్వు తాకట్టు ఎందుకు పెట్టినావు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి కామ్రేడ్స్, ఎల్లుండి జరిగే ఎన్నికలలో పెప్సీ కార్మిక వర్గం అందరూ ఒక సైడే ఉన్నారు, మేము అంతా ఐక్యంగా ఉన్నామని చెప్పేసి ఏకతాటిపై చుక్క గుర్తు మీద ఓటేసి కార్మిక వర్గ ఐక్యత చాటుకోవాలి. ఆ యాజమాన్యానికి ఖబర్దార్ అని చెప్తున్నాం. నువ్వు ఈ రోజు గేట్ మీటింగ్ పర్మిషన్ ఇవ్వలేవు, జాగ్రత్త, ఖబర్దార్ అని చెప్తున్నాం. మీ హెచ్ఆర్ మీద చేరుకో, ఇది మంచి పద్ధతి కాదు, ఇది నియంకుశ నియంకుశ పాలన, ఇది మంచిది కాదని చెప్పేసి మేము హెచ్చరిక చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఇది ఆనవాయితీగా తీసుకుంటుందా? మరి రేపు మీరు అందరూ ఎట్లా నిర్ణయం చేస్తున్నారో మరి మాకైతే తెలియదు. ఎందుకంటే ఇప్పుడు ఎన్నికల్ని ఎవరూ నమ్మే పరిస్థితిలో లేవు. అందరూ బ్రహ్మాండంగా గెలుస్తున్నాడు అని చాలామంది చెప్పినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి అడ్రస్ లేకుండా పోయాడు. అందుకని ఇక్కడ ఉన్నటువంటి పెప్సీలో కార్మికులు కూడా అలాంటి నిర్ణయం తీసుకోవాలి. ఎందుకనంటే భవిష్యత్తులో ఇట్లా ఏదో మార్పులు చేస్తే అద్భుతాలు జరిగిపోతాయి అనేటువంటి కార్మిక వర్గానికి రేపు జరిగేటువంటి ఎన్నిక ఒక గుణపాఠం కావాలి. ఎందుకంటే ఈ కంపెనీ గురించి మాకేం తెలియదేం కాదు కదా, ఎన్నో కష్టాలు పడ్డాం. ప్రారంభంలో యూనియన్ పెడితే మొత్తం రెడ్ కార్పొరేటర్స్ మనందరినీ లోపలికి ఏం తీసుకెళ్దా, పాపం నరేందర్ రెడ్డిని బలిపశువు చేసింది మేనేజ్మెంట్. తర్వాత మనం యూనియన్ లోపలికి వెళ్ళి కొట్లాడిన తర్వాత వచ్చాం. మరి దాదాపుగా ఆరు వేతన ఒప్పందాలు చేసుకున్నాం. ఒక్క వేతన ఒప్పందంలో సమస్య వచ్చింది. వాస్తవమే, సమస్య ఎందుకు వచ్చింది? చుక్కారాములు గారు మాట్లాడలేకపోవడం వల్ల వచ్చిందా, లేకపోతే ఇంకెవరైనా నాయకులు మాట్లాడలేకపోవడం వల్ల వచ్చిందా? అంటే వాస్తవ పరిస్థితిని వాస్తవంగా చూడటానికి కూడా కార్మికులు అంగీకరించట్లా. దానినే అవకాశంగా తీసుకుంటున్న వాళ్ళు మేము గోరంతలు కొండంతలు చేస్తామంటే అటు ఆలోచిస్తున్నారు. ఇక్కడే మనం నష్టపోతున్నాం. ఇక్కడ బహుశా యాదయ్య గారు మాట్లాడిన తర్వాత రేపు బహుశా ఆయన గేట్ మీటింగ్ రాకూడదు, ఎందుకంటే అంత బట్టలు తీస్తాడు మనకు. అంటే కార్మికులు అన్నీ అబ్జర్వ్ చేస్తారు, బట్టలు కూడా ఓడదీస్తారు అనేటువంటిది కూడా నాయకులు తెలియాలి. ఫస్ట్ పాయింట్ తెలిస్తే ఇక చదువుకుంటారు. ఏం చెప్పారు, ఇవి కూడా అగ్రిమెంట్ లేననేటువంటి పద్ధతిలో మాట్లాడారు. ఇక మార్పు అనేటువంటి దాన్ని కోరుకుంటే ఎంత బ్రహ్మాండమైన మార్పు రావాలి. వెనకెవడో చెప్పాడట, అరే ఏ ఏనుగును చూసావు కదా, ఏనుగు పిత్తితే ఎంత సౌండ్ అవుతుందో తెలుసా అని చెప్పేసి. అంటే ఎవడో నాలంటోడు తెలియనోడు ఏనుగు ముడి దగ్గరికి వెళ్ళి చూస్తున్నాడు, ఎప్పుడు పిత్తుతుంది చూద్దాం, ఎంత సమస్య లేదని అని అన్నారు. జనతా కర్ఫ్యూ మేము తెచ్చింది కాదు, లేదనంటే కరోనా మనం తెచ్చింది కాదు. మరి ఆ సందర్భంలో కొన్ని ఇబ్బందులు వచ్చిన మాట వాస్తవం. ఇబ్బందులు వచ్చినా సరే యూనియన్తో ఉండుంటే ఇవాళ మీకు ఇంకో నష్టం ఈ రూపంలో కూడా జరిగేది కాదు.
రోజు వన్ బై వన్ బాలుని పంపిన తర్వాత ఇంకొకరిని పంపడం, ఇంకొకరిని పంపడం, ఇంకో ముగ్గురిని రెడీ చేసిరు. వీళ్ళంతా కష్టాన్ని, బాధను మరి ఎందుకు అప్పుడున్న యూనియన్ అక్కడున్న యూనియన్ ఆలోచించలేదనేది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే గతం గత, ఇప్పుడు రేపు పదిహేనవ తారీఖు ఎన్నికలు జరుగుతున్నాయి, మనం గెలుస్తాం, రాములు సార్ అధ్యక్షులు అవుతారు ఖచ్చితంగా. అప్పుడు పదహారో తారీఖు నుంచి జబ్ దేఖింగే वरुण बेवरेज का, जब देखेंगे इधर श्रीधर रेड्डी कैसा काम करते, अपन वर्कर लोग का कैसा करा वो देखेंगे.
జబ్ తక్ అపన్ ఏకీకరణ ఒకటే చేయాలి. మన కార్మికుల దగ్గరికి వెళ్ళాలి, విషయం చెప్పాలి. మన రెండు వందల ఒక ఓట్లుంటే కేవలం ఏడా ఎనిమిదా పది అది తీసుకొస్తే కొండంత బలం మన రాము సార్కి ఇస్తే లోపల ఎట్లా చేయాలో ఆ పద్ధతిలో సార్ చేసే బాధ్యత చూస్తారు. అందుకే మీ అందరికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరూ మాట్లాడినప్పుడు సంఖ్య చెప్తున్నారు, కానీ ఇంకా మనం పెంచుకోవాలి, మన మెజార్టీని పెరగాలి. పదిహేనో తారీఖు తర్వాత పదిహేనో తారీఖు నాడు సాయంత్రము ఓట్లు తీస్తే మన బూత్లో చూస్తే మొత్తం వన్ సైడ్ తిరిగే పద్ధతిలో వస్తే అప్పుడు మనం ఏది చేసినా, ఏదైనా సాధించాలన్నా, పోయిన దానికోసం మాట్లాడాలన్నా కొండంత బలము మన అధ్యక్షుల వారికి ఇస్తే అది సక్రమంగా న్యాయం చేసిన వాళ్ళం అవుతాం.
కానీ టెంట్ బయట ఉన్నటువంటి మన మిత్రులు కానీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నది, నేను తెలియజెప్తున్నది ఏమంటే, ఈ కష్టాలు మీరు కొని తెచ్చుకున్నారు, అదొకటి మీరు ఆలోచన చేయాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకు చెప్తున్నాను నేను ఈ మాట? ప్రజాస్వామ్యంలో ఎవరైనా రావచ్చు, పోటీ చేయొచ్చు, ఎవరొకరం కూడా గుండు గుత్తగా దేనికి కూడా అధిపతులుగా ఉన్నాం మనం. మాకు ప్రజాస్వామ్యం మీద విశ్వాసం ఉంది. ఎర్రజ జరిగిన పరిస్థితి ఏమిటి అనేది ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. ఇవాళ సమస్య ఏమైందంటే, మాకు అగ్రిమెంట్ తక్కువైంది, సిఐటి నాయకులు బాగా చేయలేదు, అది కాదు పాయింట్ ఇక్కడ. ఇందాక తమ్ముడు యాదయ్య చెప్పాడు చక్కగా విషయాలన్నీ. ఎందుకని ఇక్కడ యూనియన్ మార్పు జరిగింది? ఈ గట్టునున్న వాళ్ళు కొంతమంది ఆ గట్టుకు దుంకారు, ఇది పాయింట్. ఎందుకంటే కొంతమంది యూనియన్ పెట్టుకున్నారు మొదటి నుంచి, వాళ్ళు ప్రతిపక్షంగా ఉన్నారు, వాళ్ళని ఏం తప్పు పట్టాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ మన సిఐటితో ఉండి ఇక్కడ అగ్రిమెంట్లు, మన పద్ధతులు అన్నీ చూసినటువంటి వాళ్ళు మరి ఏమి సాధిద్దామని చెప్పేసి యూనియన్ దెబ్బకొట్టి యూనియన్ ఓడగొట్టడానికి మీరు అక్కడికి పోయినారో వాళ్ళు సమాధానం చెప్పాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఎందుకంటే మనతోటి ఉన్నారు వాళ్ళు, ప్రత్యక్షంగా చర్చలు ఏం జరుగుతున్నాయి, ఎంత కొట్లాడుతున్నాం మేనేజ్మెంట్ తోటి, ఎంత నిజాయితీగా ఉంటున్నాం అనేది పాపం హెచ్ఎంఎస్లో ఉండేటువంటి కార్మిక నాయకులకు తెలియకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళు మన టీంలో లేరు కదా, మనం యుద్ధం చేసేటప్పుడు మన పక్కన లేరు వాళ్ళు. కానీ మనతో ఉండి మనతో యుద్ధం చేస్తున్నప్పుడు ఉన్నటువంటి వాళ్లకు మరి ఏం తక్కువైపోయింది, ఎందుకు పోయినరు అనేటువంటిది మరి వాళ్ళు ఇప్పటికైనా ఆత్మవిమర్శ చేసుకోవాలని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఈ కంపెనీలో మల్టీనేషనల్గా ఉన్నటువంటి దానికంటే ముందు ఇదే జైపూరియాస్, ఇదే ఈ విబిఎల్ వరుణ్ బీవరేజెస్ ప్రమోటర్స్ ఉన్నటువంటి వాళ్ళు ఆనాడు చార్మినార్ బాట్లింగ్ కంపెనీ, బహుశా ఇలా కూర్చున్న వాళ్ళు ఎవరు లేరనుకుంటా నేను. ఇప్పుడు ఆ చార్మినార్ బాట్లింగ్ కంపెనీలో చేరిన వాళ్ళు ఉన్నారా ఎవరన్నా? చేయొద్దండి, ఒకరు ముగ్గురు నలుగురు ఉన్నారు. మరి ఆనాడు యూనియన్ పెట్టినప్పుడు ఏమైనా మనకి ఎర్ర తివాచి వరిచి లోపలికి రమ్మని స్వాగతం పలికిందా ఈ మేనేజ్మెంట్? ఇదే తానాషాయి పద్ధతి, ఇదే పద్ధతి. యూనియన్ను గుర్తించాం, యూనియన్ను చీలగొడతాం. ఆ యూనియన్కు జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి వ్యక్తిని సస్పెండ్ చేశారు. ఆనాడే యూనియన్ను బొందబెట్టి పాత్ర పెట్టాలనుకున్న కంపెనీది. కానీ మీ జేజమ్మ దిగొచ్చినా సరే ఇక్కడ ఎర్ర జెండాను ఏం చేయలేరని చెప్పేసి ఆనాడు నిలబడి తెగించి కొట్లాడి పోరాడి మరి ఆనాడు యాజమాన్యం మీద పైచేయి సాధించి యూనియన్ గుర్తింపులోకి తెచ్చుకున్నటువంటి చరిత్ర ఈ సిఐటియుకు ఉంది. దాన్ని సరిదిద్దే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పేసి ఆనాడు మీ అందరి ముందు కూడా ఇదే పద్ధతిలో నేను చెప్పాను బహిరంగంగా. మీరు నమ్మారు. మీరు ఎన్ని ప్రలోభాలు పెట్టినా ఆనాడు మొదటి ఎన్నిక బాగా గుర్తు, రఘునందన్ రావు అధ్యక్షుడిగా మన మీద పోటీకి వచ్చినటువంటి ఎన్నికను చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని మరి చెంప చెల్లుమనిపించేటువంటి పద్ధతుల్లో ఆ రోజు మీరు అందరూ కూడా తీర్పిచ్చినటువంటి పరిస్థితి. మరి ఆనాడు మేము బాధ్యత తీసుకొని ఒకటే డిమాండ్ పెట్టారు మీరు, అగ్రిమెంట్తో సంబంధం లేకుండా మాకు అదనంగా పెంచాలి, ఎంతైనా సరే అది అగ్రిమెంట్లో ఉండొద్దు, సపరేట్గా పెంచాలన్నారు. పెంచినమా లేదా? పెంచినమా లేదా ఒక్కసారి ఆలోచన చేయండి మీరు. అది ఆనాడు మీ పట్ల మాకున్న నిబద్ధత. ఆ తర్వాత మళ్ళీ అగ్రిమెంట్కి పోయినప్పుడు ఇంకొంతమంది వెనుకబడిపోయారు, మరి వీళ్ళ గురించి కూడా పరిశీలన చేయండి అని చెప్పి ఎలక్షన్ సందర్భంగా ఈ రకంగానే మీరు మా దృష్టికి తెచ్చారు. అది కూడా పరిష్కారం చేశాం. ఏ ఒక్క సమస్యను కూడా వదిలిపెట్టలేదు. మరి ఇంత పకడ్బందీగా మరి మన యూనియన్ను మనం నిర్మించుకున్నటువంటి క్రమంలో మరి ఇక్కడ పెప్సీ యాజమాన్యం వాళ్ళు ఒక దేశవ్యాప్తంగా నిర్ణయం తీసుకొని ఇక మొత్తం జరుగుతున్నటువంటి పరిస్థితి. మరి అప్పుడు మేనేజ్మెంట్ దానికంటే ముందు ఒక విఆర్ఎస్ తీసుకొచ్చింది. ఆ విఆర్ఎస్ అప్పుడు కూడా ఏదైతే స్కీమ్ అనౌన్స్ చేస్తారో దాన్ని ఆపిచ్చినాం. వేరే ప్లాంట్లలో అనౌన్స్ అయిన స్కీమ్ ఇక్కడ అనౌన్స్ చేయకుండా ఆపి దాంట్లో ఇంకా ఏమేం బెనిఫిట్లు సాధించాలో ఇక్కడ వచ్చి మేనేజ్మెంట్ తోటి ఆనాడు ఉన్న వసంతన్ కార్పొరేట్ నుంచి పిలిపించి ఇక్కడే కాన్ఫరెన్స్ హాల్లో కూర్చోబెట్టి మరి విఆర్ఎస్ లో కూడా అదనంగా ప్రయోజనాలు వచ్చేట్టుగా, అదనపు బెనిఫిట్ వచ్చేట్టుగా ఆనాడు మన యూనియన్ మాట్లాడిందా లేదా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఈరోజు ఎవరైతే విఆర్ఎస్ తీసుకొని బయటికి పోయినరో, నిన్ననే ఒక సోదరుడు చెప్తున్నాడు, సార్ మీరు ఇచ్చిన ఇప్పించినటువంటి డబ్బులతోటి నేను ఇక్కడ మామిడిపల్లి దగ్గర రెండు ప్లాట్లు కొనుక్కున్నా, అప్పుడు నాలుగు వందల రూపాయల గజం ఉండే, ఇప్పుడు ఇరవై ఐదు వేల రూపాయల గజం ఉంది, బేఫికర్గా ఉన్నా అని చెప్పేసి చెప్తున్నాడు. అని అంటే మరి ఆనాడు కార్మికుల పక్షాన నిలబడి కార్మికులు మోసపోకుండా నష్టపోకుండా కంటికి రెప్పలాగా కాపాడుకున్నటువంటి చరిత్ర ఎవరిదన్నా ఉంటే అది ఎర్రజెండా సిఐటియుకు ఉంది అనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా ఒకసారి మనవి చేస్తా ఉన్నాను. ఆ తర్వాత వచ్చింది ఈరోజు విబిఎల్ టేక్ ఓవర్ కంటే ముందు పెప్సీ వాళ్ళు, మరి ఇక మేము ఈ రకంగా కంపెనీ టేక్ ఓవర్ అయిపోతుంది, వెళ్ళిపోతున్నాం బిజినెస్ నుంచి, మరి ఎవరెవరికి మా ద్వారా లావాదేవీలు ఉన్నాయో అంటే అప్పటికే మనకు వేతన ఒప్పందం కొంత కాల పరిమితి ఉంది కాబట్టి ఏమైనా అనుకోండి, ఇక పెప్సికో యాజమాన్యానికి ఇక్కడ పనిచేసే కార్మికుడికి మధ్యలో అన్ని రకాల చెల్లింపుల కింద మేము లంసమ్ అమౌంట్ ఇస్తామని చెప్పేసి ఆనాడు ముందుకు వచ్చారు. దాన్ని మనం మాట్లాడాం. మీ అందరికీ కూడా తెలుసు, రెండు లక్షల నుంచి దాదాపు సీనియర్లకు మూడు లక్షల వరకు కూడా బెనిఫిట్ వచ్చింది. నాలుగు లక్షల ఇరవై ఐదు వేల వరకు వచ్చిందా రాలేదా? ఒకసారి ఆలోచించండి. ఈ పరిణామాల నేపథ్యంలో మరి కొత్త మేనేజ్మెంట్ టేక్ ఓవర్ చేసుకున్నారు. చాలా సమస్యలు పెట్టారు మన ముందట. మనం అగ్రిమెంట్ కోసం పోయి ఆనాడు పీరియడ్ గురించి చర్చ జరిగితే మాకు పెప్సికో మేనేజ్మెంట్ నుంచి స్పష్టమైనటువంటి సమాచారం ఇచ్చారు, మాకు అండర్స్టాండింగ్ ఉంది, వాళ్ళ కాలము వాళ్ళు ఉన్నప్పుడు ఏదైతే జరగాల్సిన కాలం ఉందో దానికి వాళ్ళు డబ్బులు ఇచ్చుకొని వెళ్ళిపోయారు, అది మాకు సంబంధం లేదని చెప్పేసి మడత పేచి పెట్టినటువంటి మేనేజ్మెంట్. అయినా సరే అగ్రిమెంట్ ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేశాం. ఇందాకే సోదరుడు యాదయ్య చెప్పినట్టు మనకేం చెప్పింది మేనేజ్మెంట్ అగ్రిమెంట్ మాట్లాడమంటే, ఏ మీ టైం అయిపోయింది, అసలు మీతోటి ఎట్లా మాట్లాడతాం, మీరు పోయి ఎలక్షన్లు తెచ్చుకొని మళ్ళీ గెలిచి రాపోమన్నారు. అంటే ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టేది ఒకసారి మీరు గమనంలోకి తీసుకోవాలి. మరి అయినా సరే ఏం చేసినాం, మన కార్మికుల మీద నమ్మకం ఉంది, కార్మికుల మీద విశ్వాసం ఉంది, అందుకనే పోయి మన యూనియన్ మనం వెరిఫికేషన్ చేసుకునే పోదామని చెప్పేసి మనం ఎలక్షన్లు పెట్టుకొని అప్పుడు మళ్ళా మేనేజ్మెంట్ దగ్గరికి పోవాల్సిన అవసరం వచ్చింది. మరి ఇందాక మన సోదరుడు ప్రశ్నించినట్టు ఇప్పుడు గుర్తుకు రాలేదా నీకు? టైం అయిపోయింది కదా, అయిపోయి ఎక్స్పైర్ అయిపోయిన మందు మింగిపిస్తావా మాకు? మందు ఎక్స్పైర్ అయిపోయింది, అది ఎక్స్పైర్ అయిపోయినటువంటి మందు మన గొంతులో పోసిర్రు. ఇప్పుడు ఇక సస్తారో బతుకుతారో తేల్చుకోండి అని చెప్పిర్రు వాళ్ళు. అంటే మరి మీ టైం అయిపోయింది, కార్మికులేమో జనరల్ బాడీ పెడితే వద్దన్నారు, మరి వదిలేస్తే పోతుంది కదా. వచ్చారా డెమోక్రటిక్గా ప్రజాస్వామ్య పద్ధతులల్లా రైట్ రైట్ జనరల్ బాడీ మనం ఎలక్షన్లో పెడదాం, ఒకవేళ మీరే గెలిస్తే మీరే చేస్తురేమో, లేదు మీరు ఓడిపోతే మీ బాధ్యత తీరిపోద్ది కదా. మరి లేకపోతే మాత్రం నువ్వు ఎక్కడికి వచ్చినావో అక్కడికి పోవాల్సి వస్తుందని చెప్పేసేది ఈ మేనేజ్మెంట్ గుర్తు పెట్టుకుంటే మంచిది. మమ్మల్ని రెచ్చగొట్టద్దు. మరి తాచుపాము తోక దొక్కితే ఏమైతుంది? పడిగ లేపుతుంది. పడిగ లేపిన తాచుపాము ఊరుకోదు. అందుకని ఇవాళ మేము అదే చెప్పదలుచుకున్నాము. అందుకే మేము సోదరులారా ఆలోచించమని చెప్తున్నాం. ఇది మామూలుగా జరుగుతున్న ఎలక్షన్లు కావు, ఎవరో ఒకరు గెలుస్తారులే అనుకునే ఎలక్షన్లు కావు. ఇవి ఒక పెద్ద మేనేజ్మెంట్ ఇవాళ మన మీద కోరలు చాచి పంజా తీర్చి ఇవాళ మనల్ని మింగేయడానికి ప్రయత్నం చేస్తున్నది. దినదిన గండం బతుకుదామా?
లేదంటే ఎదిరించి స్వేచ్ఛ వాయువు పీల్చుకుందామా? ఒక్కసారి ఆలోచించండి. బానిస బతుకులు కావాలా? ఆత్మవిశ్వాసంతో స్వేచ్ఛగా ఉండేటువంటి బతుకు కావాలా? ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇవాళ మిత్రులందరూ చెప్తున్నారు, మాట్లాడితే చార్జ్షీట్, మాట్లాడితే సస్పెన్షన్లు, మాట్లాడితే బెదిరింపులు, కాగితాలు పనిచేయవు బిడ్డ, గుర్తుపెట్టుకో, మనుషులే పనిచేయాలి. కాగితాలు ఇచ్చినంత మాత్రాన నీ ప్రొడక్షన్ నడుస్తుంది అనుకుంటే చాలా పొరపాటు అనే విషయం కూడా మేము చెప్పదలుచుకున్నాం. అందుకే మేము ఒకటే చెప్తున్నాం, మేము పద్ధతిగా ఉండేవాళ్ళం, మీరు పద్ధతిగా ఉంటే కంపెనీ బాగా నడుస్తుంది, కార్మికులు కూడా లాభపడతారు. ఇంకా ఇంకొచ్చే జనరేషన్, మరొక జనరేషన్ కూడా ఇక్కడ లాభపడేటువంటి పరిస్థితి ఉంటది. మా మీద కక్ష కట్టి ఇవాళ మా మీద కోపంతో ఇవాళ మేనేజ్మెంట్ ఒక పర్సనల్ గా ఇలా బాలరాజు మీద కక్ష తీర్చుకుంటా ఉంది. మరి ఇలా బాలరాజును బయటికి పంపించడంలో యూనియన్ రైవలరీ పనిచేసిందని చెప్పి చెప్తున్నారు. మరి ఇది ఆత్మహత్య సదృశ్యం. ఎందుకంటే నేను మళ్ళీ చెప్తున్నా, ఇవాళ ఒకసారి దెబ్బకు అలవాటు పడ్డ తర్వాత రేపు నువ్వెప్పుడు నువ్వే అధికార పక్షంగా ఉండవు, ఎప్పుడు నువ్వే గుర్తింపు యూనియన్ ఉండవు, నువ్వు కూడా ప్రతిపక్ష యూనియన్ ఉండాల్సి వస్తుంది. అప్పుడు నీ పరిస్థితి ఏం కావాలి ఒక్కసారి ఆలోచించమని చెప్పేసి మేము చెప్తున్నాం. ఎందుకంటే నీవు నేర్పిన విద్య నీరజాక్ష అన్నట్టు నువ్వే కదా చెప్పినావు అని రేపు నీ ఎంబడి పడే పరిస్థితి రాదా మిత్రమా, ఒక్కసారి ఆలోచించమని చెప్పేసి నేను చెప్తున్నాను. కాబట్టి ఇలా బాలరాజు అనేది ఇష్యూ కాదు. ఇవాళ ఇక్కడ కక్ష సాధింపు చర్యలు, ఇవాళ యాజమాన్యం కార్మికుల పట్ల కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుంది. కాబట్టి ఈ కక్ష సాధింపు చర్యల్ని మనం అడ్డుకోవాలి, తిప్పికొట్టాలని చెప్పేసి నేను చెప్పదలుచుకున్నాను. దానికోసం ఇవాళ చుక్క గుర్తు కోటేయండి. ఇవాళ మొత్తం కార్మిక వర్గం అంతా మరి వెయ్యాల మనం భౌతికంగా నువ్వెక్కువనా నేనెక్కువనా అని ఫైటింగ్ చేయాల్సిన అవసరం లేదు. మన ఫైటింగ్ ఏంది? మన దగ్గర ఉన్న పవర్ఫుల్ ఆయుధం ఏమున్నది మన చేతిలో? ఎల్లుండి ఎల్లుండి బ్యాలెట్ పేపర్ మీద మనం వేసేటువంటి ఓటు అది చాలా పవర్ఫుల్ ఆయుధము, ఆటం బాంబు కంటే కూడా పవర్ఫుల్ అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీరు గుర్తుపెట్టుకోండి. రికగ్నిషన్ లో ఉన్న యూనియన్ సోదరులకు కూడా చెప్తున్నాం మేము. మరి మీరు అగ్రిమెంట్ చేసిండ్రు మంచో చెడ్డో, ఇవాళ మరి కంపెనీలు యాజమాన్యం యొక్క నిరంకుశత్వం పెరిగిపోతా ఉంటే మరి దీనికి మనం అడ్డుకట్ట వేయాలా వద్దా? అడ్డుకట్ట వేయాలంటే ఇవాళ మీ టర్మ్ అయిపోయింది. రాబోయే టర్మ్ ఎవరిదంటే అది ఎర్ర జెండా చుక్క గుర్తు సు మరి వాళ్ళ సిఐటి యూనియన్ అని చెప్పేసేటువంటిది నేను ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈ తీర్పు ఇవ్వాలని చెప్పి చుక్క గుర్తు మీద ఓట్లేయాలని చెప్పేసి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి సిఐటి అనేది ఒక సమిష్టి నాయకత్వం.
ఏదో ఒక నాయకుడు నీళ్ళలో ముంచినా పాలలో ముంచినా ఆయనే అనుకునే పరిస్థితి సిఐటియులు ఉండదు. మీరు చూస్తున్నారు ఇన్ని రోజుల నుంచి మీకు ఎప్పుడు ఏ సమస్య వస్తే ఒకరికి నలుగురు నాయకులు వచ్చి మీ పక్కన నిలబడేటువంటి సంఘం. మీకు కూతవేటు దూరంలో నాయకులు ఉంటారు, ఇన్ని ఆఫీస్ ఉంది. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు మీ పక్కన కార్మికుల కార్మికుల పక్షాన నిలబడే నాయకత్వం ఉంది. అందుకని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోండి. మరి మీకు మీ అవసరం మేరకు గతంలో ఏ సందర్భంలో అయినా సరే మీకు సమస్య వచ్చినప్పుడు మీకు అండగా నిలబడ్డాము. భవిష్యత్తులో కూడా మీరు సిఐటియును పెద్ద మెజార్టీతో గెలిపియండి, మొత్తం నాయకత్వం మీతో ఉండి పనిచేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మరి ఖచ్చితంగా ఎల్లుండి జరిగే ఎలక్షన్లలో చుక్క గుర్తు మీద ఓట్లేసి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి కోరుతూ గెలిపిద్దాం సిఐటియును. చుక్క గుర్తుకే, చుక్క గుర్తుకే, కార్మిక ఐక్యత.